మనకి హరివిల్లు వారి ఫిఫ్టీన్త్ ప్రాజెక్టు మనం చూసుకోవచ్చండి. Akunuru పక్కన గండిగుంటలో హైవే హైవే మీద అక్కినేని కన్వెన్షన్ ఆపోజిట్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుందండి. మనకి అపార్ట్మెంట్ దగ్గర నుంచేనండి. ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ వాల్యూ నైన్ థౌజండ్ ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ పదివేలు దాకా వస్తుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం సిక్స్టీ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి. ఈరోజే నవంబర్ ఫిఫ్టీన్త్ రోజు లాంచింగ్. మనకి దీంట్లో వెంచర్లో plot cost per square yard cost వచ్చేసి థర్టీన్ ఫైవ్ హండ్రెడ్, పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా ఉన్నాయండి. మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి నూట ఎనభై మూడు గజాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. మనకి దీంట్లో చాలా లావిష్గా డిజైన్ చేస్తున్నారు. Independent houses, villas, apartment flat construction చేస్తున్నారు. ఓపెన్ ప్లాట్స్. మనకి ఈ వెంచర్లో మిడిల్ రోడ్ వచ్చేసి eighty feet road, central lighting, centre arch ఇస్తున్నారు. మనకి కంకిపాడు వెస్ట్ బైపాస్ నుంచి కిలోమీటర్ ఉంటుంది ఈ ప్రాజెక్టు. బస్ స్టాండ్ వచ్చేసి కంకిపాడు బస్ స్టాండ్ నుంచి three kilometre, Uyyuru bus stand kilometre డిస్టెన్స్లో ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి ఇరవై కిలోమీటర్లు, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. మచిలీపట్నం ఒక ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ వెంచర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇండిపెండెంట్ హౌసులకి, ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. Once Kankipadu east bypass complete అయితే ఇక్కడ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా వెళ్తుందండి. మనకి స్కూల్స్, కాలేజెస్ అన్నీ దగ్గరలోనే ఉంటాయి. హరివిల్లు వారి డెవలప్మెంట్స్ వచ్చేసి చుట్టూ eleven feet compound wall, avenue plantation, C C roads, మనకి electricity, drainage, compound wall, centre arch, yoga hall, gym, club house, ఇలా అన్ని ఆధునిక పరిమాణాలతో సిఆర్డీ లేఅవుట్తో డెవలప్ చేస్తున్నారు. ప్లాట్స్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. Nine four nine four two three eight four double one. East face, north east corner plots ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి.